కొందరు కలుసుకోవాలి అంటే టైం కలిసి రావాల్సిందే. అప్పటి వరకు ఏవేవో అవాంతరాలు వస్తూ ఉంటాయి. కానీ ఒక్కసారి కలవడం అంటూ జరిగితే మాత్రం ఆ బంధం ఎప్పటికీ విడనంత స్ట్రాంగ్ గా ఉంటుంది. అదే ప్రభాస్ Rajamouli కాంబినేషన్. ప్రభాస్ ఈశ్వర్ సినిమా చేస్తున్న టైంలో Rajamouli స్టూడెంట్ నెంబర్ వన్ చేసి ఖాళీగా ఉన్నాడు. ప్రభాస్ తో సినిమా చేయాలని Rajamouli ఓబలాటపడ్డాడు. కానీ కుదరలేదు. ఆ తర్వాత ఎవరి దారిలో వాళ్ళు సినిమాలు చేసుకుంటూ వెళ్లారు. Rajamouli సింహాద్రి బ్లాక్ బస్టర్ తర్వాత కూడా ప్రభాస్ ని ట్రై చేశాడు. కానీ అప్పుడు కుదరలేదు. ఇద్దరు ఓ చోట కలుసుకొని ఎప్పుడు చేద్దామా అని నవ్వుకుంటూ వెళ్లిపోయారు. కానీ ఆ టైం వచ్చేసింది. ఎందుకంటే ఈసారి Rajamouli బలంగా సంకల్పించుకున్నాడు. ఇటువైపు ప్రభాస్ కూడా అంతే. ఈసారి వీళ్ళ నాపే శక్తి ఎవ్వరికీ లేదు. అక్కడ కట్ చేస్తే కీరవాణి ఫ్యామిలీకి భోగవల్లి ప్రసాద్ చాలా క్లోజ్. సినిమాలకు అతీతమైన బంధం వాళ్ళది. భోగవల్లి ప్రసాద్ ఏ సినిమా చేసినా దాదాపుగా కీరవాణి మ్యూజిక్ చేయాల్సిందే. అలాగే ప్రసాద్ ముందే ఎదిగిన Rajamouli ఇండస్ట్రీలో టాప్ డైరెక్టర్ కావడం చూసి భోగవల్లి ప్రసాద్ చాలా ఆనందపడిపోయారు. Rajamouli తో సినిమా చేయాలని ముచ్చటపడ్డారు. Rajamouli కి కూడా ఓకే, ఎంత బడ్జెట్ అయినా పర్లేదు అని చెప్పేశాడు భోగవల్లి ప్రసాద్. అందుకు Rajamouli హ్యాపీ ఫీల్ అవ్వలేదు. ఎందుకంటే స్వేచ్ఛ ఇస్తే ఎవరికైనా టెన్షనే కదా. Rajamouli బరువైన బాధ్యతతో ప్రాజెక్టుకి రూపకల్పన చేస్తున్నాడు. ప్రభాస్ సినిమాలన్నింటినీ వరుసపెట్టి చూస్తున్నాడు Rajamouli. ఏ హీరోతో సినిమా చేసినా అతను అంతకుముందు చేసిన సినిమాలన్నీ చూసి ఆ పాత్రల తీరు, వాటిలో ఆడియన్స్ కి ఏం నచ్చాయనే విషయాలన్నీ కూడా రీసెర్చ్ చేయడం Rajamouli కి అలవాటు. బి గోపాల్ దర్శకత్వంలో వచ్చిన అడవి రాముడులో బర్త్డే సీన్ లో ఆర్తి అగర్వాల్ తో ప్రభాస్ నువ్విచ్చిన ఈ గిఫ్ట్ జీవితాంతం గుర్తు పెట్టుకుంటాను అని చెబుతాడు. అక్కడ ప్రభాస్ ఎక్స్ప్రెషన్ Rajamouli కి చాలా నచ్చేసింది. చేస్తే ఇతనితోనే హై లెవెల్ ఎమోషనల్ సినిమా చేయాలని ఆ క్షణమే డిసైడ్ అయిపోయాడు. నాన్న విజయేంద్ర ప్రసాద్ తో కూర్చున్నాడు Rajamouli. ఇద్దరి మధ్య డీప్ డిస్కషన్స్, స్టోరీ గురించి కాదు, ఏం చేద్దామా అని. ఈ పదేళ్లలో తల్లి కొడుకుల సెంటిమెంట్ తో సినిమా రాలేదు, ఈ ప్యాటర్న్ లో మంచి కథ కావాలి నాన్న అని అడిగాడు Rajamouli. ఆయనకు వెంటనే ఛత్రపతి సబ్జెక్ట్ గుర్తొచ్చింది. కానీ ఆ సబ్జెక్ట్ పేరు ఛత్రపతి కాదు, దానికి ఓ ఫ్లాష్ బ్యాక్ ఉంది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఓ రాత్రిపూట Vijayendra Prasad video player on చేశారు. అందులో ఓ క్యాసెట్ ప్లే చేశారు. స్కార్ ఫేస్ అనే హాలీవుడ్ సినిమా ఇది. సరిగ్గా సౌండ్ రావడం లేదు కానీ అర్థమైపోతుంది. అందులోని సెంటిమెంట్ ఆయన్ని కదిలించింది. అప్పటికప్పుడు ఓ స్టోరీ లైన్ వచ్చేసింది. గాఢ నిద్రలో ఉన్న భార్యను లేపి ఉత్సాహంగా ఆ కథ మొత్తం చెప్పేసి తర్వాత ప్రశాంతంగా నిద్రపోయారు ఆయన. కానీ ఆవిడ మాత్రం నిద్రపోలేదు. ఎందుకంటే ఆ కథలో ఉన్న సెంటిమెంట్ కు ఆవిడకు ఏడు పాగలేదు. ఇదే కథను ఆ తర్వాత ఆఫీస్ లో డిస్కస్ చేస్తుంటే పద్మాలయ సంస్థలో డైరెక్షన్ డిపార్ట్మెంట్ లో పనిచేసే గోపి విన్నాడు. ఏం కదండి బాబు, దీని పేరు ఛత్రపతి అని పెట్టండి, అదిరిపోతుందన్నాడు. నిజమే, ఈ కథకు ఛత్రపతి టైటిల్ కరెక్ట్ అనుకున్నారు విజయేంద్ర ప్రసాద్. ఛత్రపతి అనగానే మరాఠా యోధుడు శివాజీ గుర్తొస్తాడు. తల్లి జిజియాబాయి శివాజీకి ధైర్యం నూరిపోసి సూపర్ హీరోని చేసింది.
ఈ కథలో కూడా హీరోకి తల్లి మాటలే స్ఫూర్తి. టైటిల్ అలా సెట్ అయిపోయింది. అక్కడితో ఆ కథకి ఫుల్ స్టాప్ పడింది. Rajamouli కి ఛత్రపతి కథ విపరీతంగా నచ్చేసింది. ప్రభాస్ ఇమేజ్ కి తగ్గట్టుగా కొన్ని మార్పులు చేర్పులు చేసుకున్నాడు. Rajamouli ఏ కథ చేసినా అందులో సూపర్ హీరోయిజం ఖచ్చితంగా ఉంటుంది. ఇందులో కూడా బాగా రావాలని Rajamouli తపన. ఇక అప్పటికే Shankar Aparichitudu talk of the industry. ఆ సినిమా స్టోరీని ప్యారడీ చేయాలనేది Rajamouli ఆలోచన. కో డైరెక్టర్ కన్నన్ దానికి పోపు చల్లాడు. అప్రతిష్ఠుడు అంటూ చేసిన ఎపిసోడ్ బాగా వచ్చింది. ఇక టోటల్ స్క్రిప్ట్ లాక్ ఎం రత్నంతో డైలాగ్స్ రాయించారు. హీరోయిన్ గా శ్రేయ, మెయిన్ విలన్ గా సై ఫేమ్ ప్రదీప్ రావత్ ఓకే. ఇంకో విలన్ కావాలి. సైలో విలన్ గా మొదట అనుకున్న నరేంద్ర జాగృతొచ్చాడు. బాజీరావుగా అతను ఖరార్. ఈ మధ్య ఆయన చనిపోయారు. ఇక కాట్రాజ్ పాత్ర సినిమాకు ప్రాణం. ప్రభాస్ అంతా ఒడ్డు పొడుగు ఉన్నవాడు కావాలి. చాలా మందికి స్క్రీన్ టెస్ట్ చేశారు. ఫైనల్ గా సుప్రీత్ సెలెక్ట్ అయ్యాడు. సై సినిమాలో విలన్ గ్యాంగ్ లోని పది మందిలో అతనొకడు. ఇందులో ఇంపార్టెంట్ క్యారెక్టర్, కానీ ఇంకా స్ట్రాంగ్ గా తయారవ్వాలి. నాలుగు నెలలు జిమ్కెళ్లి ఎనిమిది కేజీలు పెరిగాడు సుప్రీత్. తల్లి పాత్రకు భానుప్రియ అయితే బెటర్, కానీ ఆవిడేమో అమెరికా వెళ్లే హడావుడిలో ఉన్నారు. Rajamouli ఒక్కసారి కథ విని వెళ్ళమని బ్రతిమలాడారు. భానుప్రియ కథ విని నేను ఈ సినిమా చేస్తున్నాను అని చెప్పేశారు. ఇక ప్రభాస్ బ్రదర్ గా షఫీని ఫిక్స్ చేశారు. ఇక Rajamouli ఆస్థాన కెమెరామెన్ సెంధిల్కే ఆ పోస్టు. ఆ సినిమాకి ఎలాంటి షాట్స్ కావాలో చెప్పి చేయించుకున్నాడు. స్క్రిప్ట్ ఇచ్చేసి నీ ఇష్టం ఎలా తీస్తావో అనేశాడు. ఆర్ట్ డైరెక్టర్ రవీందర్ ఈ టీంలో కొత్తగా జాయిన్ అయ్యాడు. ఇక కీరవాణి ఎలాగో పెద్ద అండ, పాటలన్నీ రెడీ అయిపోయాయి. ఏ వచ్చి బీపై వాలే పాటను బాలీవుడ్ సింగర్ అద్నాన్ సామితో పాడించాలనుకున్నారు. దానికి తగ్గట్టుగా పాట శృతిని కూడా అడ్జస్ట్ చేశారు. కానీ అతను ఆ టైంకి ఫారెన్ లో ఉన్నాడు. ఇక కీరవాణి తన వాయిస్ తో ట్రాక్ చేశారు. చివరకు అదే బాగుందని ఉంచేశారు. ఇక సినిమాకే టాప్ రథ ఛత్రపతి పాట. దీన్ని కీరవాణి తండ్రి శివశక్తి దత్త గారు రాశారు. ఒక్కసారి ఈ పాట అర్థం వింటే ఒక పెద్ద పుస్తకం చదివినట్టే. వైజాగ్ సముద్ర తీరం భారీ క్రేన్ తో ప్రభాస్ ని సముద్రం మధ్యలో వేలాడదీశారు. ఇది ఫస్ట్ సీన్. భోగవల్లి ప్రసాద్ కైతే ఒకటే కంగారు. ప్రభాస్ Rajamouli మాత్రం చాలా కూల్ గా పనిచేసుకుంటూ వెళ్లిపోతున్నారు. వైజాగ్ పోర్ట్ ఏరియాలోనే శరణార్థుల కాలనీ సెట్ వేశారు. అక్కడే మేజర్ పార్ట్ తీసేశారు. ఇక పీటర్ హెయిన్స్ హాలీవుడ్ స్టాండర్డ్ లో యాక్షన్ సీన్స్ డిజైన్ చేశాడు. కష్టమంతా కెమెరామెన్ సెంధిల్ they. Rajamouli తనపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి, అందుకే కష్టపడుతున్నాడు. భారీ యాక్షన్ ఎపిసోడ్స్ ఉన్న సాఫ్ట్ లుక్ రావడానికి ట్రై చేస్తూ ఉన్నాడు. అందుకే బ్రౌన్ టింట్ అప్లై చేశాడు. రెగ్యులర్ కమర్షియల్ సినిమాలకు వాడే కెమెరా టెక్నిక్స్ యూజ్ చేయలేదు. స్లీపింగ్ హోల్ అనే హాలీవుడ్ సినిమాలో వాడిన సాఫ్ట్ బ్లాక్ టెక్నిక్ ని ఓ సీక్వెన్స్ లో ఉపయోగించారు. వీడియో మేకింగ్ లో వాడే సాఫ్ట్ బాక్సులను తెప్పించి వాటిని ఆన్ చేశారు. నలభై అడుగుల ఐరన్ ఫ్రేమ్ కి లైట్స్ బిగించారు. బెలూన్ లైట్స్ ని పెద్ద క్రేన్ సాయంతో వంద అడుగుల ఎత్తులో ఉంచి వాటిని సాటిన్ క్లాత్ తో కవర్ చేశారు. ఆ లైటింగ్ లోనే ఓ ఫైట్ సీక్వెన్స్ తీశారు. ఇక అలాగే ఏ వచ్చి బీపై వాలే పాట కొంత పోర్షన్ లైట్ బ్యాక్గ్రౌండ్ లో తీశారు. హీరో హీరోయిన్ డాన్సర్ల కాస్ట్యూమ్స్ కూడా light colour. Choreographer Lawrence background మారుద్దామన్నారు. Senthil మాత్రం కొత్తగా ఉంటుందని చెప్పారు. నిజంగానే పాట కొత్తగా వచ్చింది. ఇక భోగవల్లి ప్రసాద్ టెన్షన్ అంతా పోయింది. ఇప్పుడు టెన్షన్ అంతా Rajamouli దే. చెప్పిన బడ్జెట్ దాటకూడదు. అందుకే ప్రతి వారం బడ్జెట్ ఫిగర్స్ అన్ని చూస్తుండేవారు.
ఎక్కడా పెరగడానికి వీల్లేదు, అలాగని ఎక్కడా తగ్గకూడదు. అంతా రెడీ అయిపోయింది. ఒక లక్ష అరవై వేల అడుగుల ఫుటేజ్ వచ్చింది. దాన్ని పదిహేను వేల అడుగులకు ఫైనల్ గా కట్ చేస్తారు. కాస్త వల్గర్ గా ఉందని వేణుమాధవ్ కామెడీ సీన్ బిట్ తీసేశారు. నేరేషన్ గా అడ్డుపడుతుందని కోట శ్రీనివాసరావు సీన్ తీసేశారు. ఇక షఫీది పెక్యులర్ వాయిస్, అందుకే ఎవరితోనైనా డబ్బింగ్ చెప్పించాలనుకున్నారు. కానీ ఆ క్యారెక్టర్ కి ఆ రిథమే కరెక్ట్ అనిపించి షఫీతోనే చెప్పించేశారు. ఫైనల్ వెర్షన్ కీరవాణి చేతిలో పెట్టేశారు. ఇక కీరవాణి ఈ సినిమా మూడ్ ని ఎలివేట్ చేస్తూ అద్భుతమైన బీజిఎం స్కోర్ ఇచ్చారు. అవుట్పుట్ అదిరిపోయింది. సినిమా లెవెల్ మారిపోయింది. ఎంత కంట్రోల్ చేసినా బడ్జెట్ పన్నెండు పాయింట్ ఐదు కోట్లు దాటింది. అయినా సినిమా మీద నమ్మకంతో భోగవల్లి ప్రసాద్ సొంతంగా రిలీజ్ చేయడానికి సిద్ధమయ్యారు. కానీ మంచి ఆఫర్లు రావడంతో రెండు ఏరియాలు ఉంచుకొని మిగతావి అమ్మేశారు. రెండు వేల ఐదు సెప్టెంబర్ ముప్పై ఛత్రపతి రిలీజ్. కానీ రాజమౌళి టీం మాత్రం చాలా కాన్ఫిడెంట్ గా ఉంది. జనరల్ గా రాజమౌళి ఇండస్ట్రీ టాక్ ను పట్టించుకోరు. తనకు తెలిసిన సోర్సుల ద్వారా ఆడియన్స్ టాక్ తెలుసుకుంటారు. ఛత్రపతి స్లో పాయిజన్ లా ప్రేక్షకులకు ఎక్కుతోందని చిన్నగా తెలిసిపోయింది. తన కోసం తాను బ్రతికేవాడు మనిషి, నలుగురి కోసం బ్రతికేవాడే ఛత్రపతి అనే బేసిక్ థీమ్ ప్రేక్షకులకు విపరీతంగా నచ్చేసింది. Cinema blockbuster. ఇక సినిమాలో రాజమౌళికి నచ్చనిది ఏంటంటే ప్రభాస్ ఇంట్రడక్షన్ షాట్ తాను అనుకున్నట్టుగా రాలేదు. అప్పటికి ఏవేవో అడ్జస్టులు చేసి చాలా వరకు రీప్లేస్ చేశారు. అయినా కానీ సాటిస్ఫై కాలేదు. మొత్తానికి చందమామలో అదో చొక్కా అంతే. చిరంజీవి గారు ఈ సినిమా చూసి ఇంప్రెస్ అయ్యి రాజమౌళిని ఇంటికి పిలిచి మూడు గంటలు మాట్లాడారు. ఈ సినిమా తర్వాత భోగవల్లి ప్రసాద్ అందరూ కూడా ఛత్రపతి ప్రసాద్ అని పిలవడం మొదలు పెట్టారు. ప్రభాస్ రేంజ్ ఈ ఒక్క అడుగుతో కొత్త పుంతలు తొక్కడం మొదలు పెట్టింది. ఇక రాజమౌళి గురించి ఏం చెప్పాలి? ఒట్టేసి ఓ మాట, ఒట్టు వేయకుండా ఓ మాట చెప్పినా చెప్పకపోయినా ఇది రాజమౌళి సృష్టించిన వండర్. ఇది.